నమస్తే, welcome to To The Point. భారతదేశంలో ఖరీదైన బీమా ప్రీమియంల కారణంగా చాలా మంది బీమాను కొనుగోలు చేసేందుకు వెనకాడుతూ ఉంటారు. కరోనా తర్వాత బీమా ప్రీమియంలు కూడా పెరిగిపోయాయి. దీన్ని దృష్టిలో ఉంచుకుని ప్రభుత్వం కొన్ని చౌక బీమా పాలసీలను అందుబాటులోకి తీసుకొస్తోంది. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన కూడా వీటిలో ఒకటి. ప్రధానమంత్రి జీవన్ జ్యోతి పథకం వార్షిక ప్రీమియం కేవలం 436 రూపాయలు. నెలవారీగా చూస్తే కేవలం 36 రూపాయలు మాత్రమే ఉంది. ప్రజలకు అతి తక్కువ ఖర్చుతో జీవిత బీమా కవరేజీని అందించడమే ఈ పథకం లక్ష్యం. అయితే ఈ పథకాన్ని ప్రారంభించినప్పుడు కేవలం 330 రూపాయల ప్రీమియంతోనే పాలసీని అందించేవారు. ఇప్పుడు ఆ ప్రీమియంను 436 రూపాయలకు పెంచారు. ఈ పథకం బీమా చేసిన వ్యక్తి గనక మరణిస్తే కుటుంబానికి 2 లక్షల వరకు ఆర్థిక సాయం అందిస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఈ పాలసీని కొనుగోలు చేయడానికి మీ కనీస వయసు 18 సంవత్సరాలు, అయితే గరిష్ట వయసు 55 సంవత్సరాలుగా నిర్ణయించారు. ఈ పథకాలు జూన్ 1 నుంచి మే 31 మధ్య ప్రాతిపదికన అమలవుతుంది. అయితే ఈ స్కీమ్ల ప్రయోజనాలను పొందాలంటే బ్యాంక్ అకౌంట్ ఉండడం తప్పనిసరి. ప్రీమియం చెల్లించే సమయంలో బ్యాంకు ఖాతా మూసివేయడం లేదా ఖాతాలో తగినంత బ్యాలెన్స్ లేకపోవడం వల్ల బీమా రద్దు చేయొచ్చునని గుర్తుంచుకోవాలి. ఇక ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన ఒక సంవత్సరం పాటు జీవిత బీమా కవరేజ్తో ఉంటుంది. దీన్ని ప్రతి సంవత్సరం రెన్యువల్ చేసుకోవాలి. ఇందులో ఏ కారణం చేతనైనా మరణిస్తే జీవిత బీమా సౌకర్యం లభిస్తుంది. ఏదైనా కారణం వల్ల బీమా చేసిన వ్యక్తి మరణిస్తే అతని నామినీకి 2 లక్షల రూపాయలు అందుతాయి. ఈ పాలసీని తీసుకోవడానికి ఎలాంటి వైద్య పరీక్షలు అవసరం లేదు. బీమా పాలసీ సమ్మతి లేఖలో కొన్ని నిర్దిష్ట వ్యాధులు పేర్కొంటారు. మీరు ఆ వ్యాధులతో బాధపడడం లేదని డిక్లరేషన్లో ప్రకటించాల్సి ఉంటుంది. ఇక ఈ పాలసీ సంవత్సరం జూన్ 1 నుంచి మే 31 వరకు ఉంటుంది. ప్రధానమంత్రి జీవన్ జ్యోతి స్కీమ్ వార్షిక ప్రీమియం 436 రూపాయలు. ఎవరైనా సంవత్సరం మధ్యలో ఈ పథకంలో చేరినట్లయితే ప్రీమియం మొత్తం దరఖాస్తు తేదీ ఆధారంగా నిర్ణయించబడుతుంది. 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల మధ్య వయసు గల పౌరులు ఈ పథకం ప్రయోజనాన్ని పొందొచ్చు. ఒక వ్యక్తికి ఒకటి లేదా వివిధ బ్యాంకులు, పోస్టాఫీసులో బహుళ ఖాతాలు ఉన్నట్లయితే వ్యక్తి ఈ బీమాను కేవలం ఒక ఖాతా ద్వారా మాత్రమే ప్రీమియం చెల్లించాల్సి ఉంటుంది. ఈ బీమాను పొందడానికి బ్యాంకు ఖాతాకు ఆధార్ అనుసంధానం చేసి ఉండాలి. ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజనలో ఆటో పునరుద్ధరణ సౌకర్యం కూడా అందుబాటులో ఉంది. అంటే బీమా వ్యవధి ముగిసిన వెంటనే వచ్చే ఏడాది ప్రీమియం ఆటోమేటిక్గా మీ బ్యాంకు ఖాతా నుంచి కట్ అయిపోతుంది. ఇక మీరు ఆటోమేటిక్ రెన్యువల్ని ఎంచుకున్నట్లయితే ప్రతి సంవత్సరం మే 25, మే 31 మధ్య పాలసీలో 436 రూపాయలు మీ ఖాతా నుంచి ఆటోమేటిక్గా తీసివేయబడతాయి. పాలసీని తీసుకున్న 45 రోజుల తర్వాత మాత్రమే ఈ బీమా ప్రయోజనం లభిస్తుంది. అయితే ఏదైనా కారణంగా ప్రమాదంలో మరణిస్తే 45 రోజుల షరతు చెల్లదు.